T20 world cup లో ప్రపంచమంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న భారత్ పాక్ మ్యాచ్ జూన్ 9న జరగనుంది. ఈ హై వోల్టేజ్ మ్యాచ్ కు న్యూయార్క్ వేదిక కానుంది. అయితే ఈ హోరాహోరీ పోరుకు ఉన్న క్రేజ్ ను అర్థం చేసుకున్న ఐసీసీ టికెట్ల ధరను భారీగా పెంచేసింది. డైమండ్ క్లబ్ విభాగాలోని ఒక్కో సీట్ను 20,000 అమెరికా డాలర్లకు విక్రయిస్తున్నారు. అంటే భారత్ కరెన్సీలో సుమారు 16.65 లక్షలు. దీంతో లాభాన్ని ఆర్జించడం కోసం టికెట్ ధరలను అమాంతం పెంచిన ఐసీసీ తీరుపై చర్చనీయాంశంగా మారింది. ఆటను విస్తరించాలని చెప్పే ఐసీసీ ఇప్పుడు లాభాల కోసం ప్రయత్నిస్తుందని విమర్శలు వస్తున్నాయి. ఐసీసీపై ఐపీఎల్ మాజీ కమిషనర్ లలిత్ మోదీ తీవ్ర విమర్శలు చేశారు. T20 World Cup India Pakistan match కు డైమండ్ క్లబ్లోని ఒక్కో సీట్ టికెట్ను ఐసీసీఐ $20,000 విక్రయిస్తుందని తెలిసి షాక్ అయినట్లు చెప్పాడు. అమెరికాలో ఈ ప్రపంచ కప్ నిర్వహించడానికి ముఖ్య కారణం ఆటను విస్తరించడం, అభిమానులను సంపాదించుకోవడమని, టికెట్ల విక్రయాలపై లాభం పొందడానికి కాదని లలిత్ మోదీ ట్వీట్ చేశారు. భారత్ పాకిస్తాన్ మ్యాచ్ టికెట్ల ధరలు సుమారు 25,000 రూపాయల నుంచి 8.32 లక్షలు పలుకుతుండగా బ్లాక్ మార్కెట్లో 3-4 రెట్లు అధికంగా ఉన్నట్లు తెలుస్తోంది.